Hi, welcome to my channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రజలకు వచ్చేసి శుభవార్త. రెండో విడత ఇందిరమ్మ ఇండ్ల పంపిణీకి అయితే సర్కార్ ఏర్పాట్లు చేసుకుంటుంది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. చాలామంది వీడియో చూస్తున్న లైక్ చేయట్లేదు. వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. L1 జాబితా లబ్ధిదారులకే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని గవర్నమెంట్ అయితే ఆలోచించుకుంటుంది. ఈ సంవత్సరం అంటే 2026-27 అంటే ప్రతిసారి ఒక సమ్మర్ ఇస్తారనుకోండి. ఇప్పుడు ఈ ఉగాదికి, నెక్స్ట్ ఉగాదికి సంవత్సరానికి 4,50,000 ఇండ్లు ఇస్తామన్నారు. అంటే 4,50,000, 4,50,000 మొత్తం 9 లక్షల ఇండ్లు అయితే రావడం జరుగుతుంది. రాష్ట్రంలో నిర్వహించిన ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్ల కోసం మొత్తం 77,68,134 దరఖాస్తులు వచ్చినాయి. వీటిని L1, L2, L3గా అయితే డివైడ్ చేశారు. L1 జాబితాలో 23,20,490 మంది ఉన్నారనమాట. L2లో రెండు లేనోళ్ళు 21,49,476 మంది ఉన్నారు. సో వీటన్నిటికి కాకుండా ఓన్లీ L1 వాళ్ళకి మాత్రమే ఫస్ట్ ఇల్లు ఇవ్వాలని గవర్నమెంట్ ఆలోచిస్తుంది. ఇక్కడ చూడ, రెండు ఆర్థిక సంవత్సరాల్లో కేవలం L1 జాబితాదారులకు మాత్రమే ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులుగా మారనున్నారు. అంటే L1లో ఎవరున్నారో వాళ్ళకి ఇంకో 9 లక్షల మందికి అయితే ఇల్లు రావడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ మొన్న కూడా L1 లబ్ధిదారులకి ఇల్లు ఇచ్చిర్రు. మొన్న ఇచ్చినవి మొత్తం 3,69,014 మందికి ఇల్లు ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ తప్ప మిగతా అందరికి ఇచ్చారు. ఇందులో 2,45,500 ఇండ్లు అయితే గ్రౌండింగ్ పూర్తయింది. ఇవి వివిధ దశల్లో ఉన్నాయి. L1లో మొత్తం ఎంత ఉన్నారు? 23,20,000 మంది ఉన్నారు ప్రస్తుతం. అండ్ రాబోయే రెండు ఆర్థిక సంవత్సరాల్లో కలిపి మొత్తం 13 లక్షల 50, అంటే 23 లక్షలకి వెళ్ళి 13 లక్షల మందికి అయితే ఇల్లు ఇస్తుర్రు. మిగతా 9 లక్షలు తర్వాత దశల్లో వచ్చే అవకాశం ఉంది. మరోవైపు L2లో కనీసం స్థలాలు లేనివారు 21,49,000 మంది ఉన్నారు. వారికి ఏ విధంగా ఇళ్ళు నిర్మించి ఇవ్వాల దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ జాబితాలో L2లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటి స్థలంతో పాటు 5 లక్షలు అందించాల్సి ఉంటుంది. బ్లాక్ల వారీగా నిర్మించి ఇస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. L3 లబ్ధిదారులు అయితే డైరెక్ట్ అనర్హులు, వాళ్ళకి ఇల్లు రాదు. L3లో ఉంటే ఇల్లు రాదు. L2 అయితే కొంచెం టైం పడుతుంది. L1 last time ఇచ్చిన వాళ్ళకి కూడా L1కే ఇచ్చిర్రు. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ఉగాది ఏప్రిల్ అంటున్నారు. ఈ ఏప్రిల్కి కూడా L2లో, సారీ, L1లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇల్లు వస్తుంది. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి. Thanks for watching.